హాయ్, జై Metaforce.
Hello friends, welcome back with one more video. So మనకి ప్రజెంట్ ఉన్నటువంటి ఒకటి రెండు బర్నింగ్ టాపిక్స్ ఉన్నాయి, ఖచ్చితంగా అందరికీ తెలియాల్సినవి, తెలుసుకోవాల్సినవి. మొట్టమొదటిది వచ్చేసి ఏదైతే హోమ్ పేజ్, హోమ్లో ఉన్నటువంటి వ్యాలెట్లో కనపడుతున్నటువంటి ఎక్స్ట్రా ఫోర్స్ కాయిన్స్, దీనికి సంబంధించి కొన్ని ఛానల్స్లో ప్రమోట్ చేస్తుంది ఏంటంటే, రాంగ్గా ప్రమోషన్ చేస్తుంది ఏంటంటే, మెటాఫోర్స్ కాయిన్స్ యొక్క ఏ డ్రాప్ ద్వారా రిలీజ్ అయినాయి, అవి అఫీషియల్గా ఉన్న కాయిన్స్నే అని చెప్పేసి ప్రమోట్ చేస్తున్నారు. కాకపోతే అవి వెస్టింగ్లో కనపడతలేవు, మరి త్వరలో యాడ్ అవుతుందని కూడా చెప్తున్నారు. దీని మీద ఒక క్లారిటీ ఖచ్చితంగా మనందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ విషయాలు ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. వెస్టింగ్ ఎప్పుడైతే మనకి మొదలైందో అప్పుడు రిలీజ్ అయిన కొన్ని కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ టెక్నికల్ లేదా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ అనేవి యథావిధిగా హోమ్లో కనిపిస్తున్నాయి. బట్ అవి రిలీజ్ అయ్యి సేల్ అయిపోయి లేదా అమ్ముకున్న వాళ్ళు అమ్ముకున్నాక ఇవన్నీ స్టార్ట్ అయినాక మాత్రం మనకి ఇన్నర్ వ్యాలెట్ ఏదైతుందో, యూనిట్ వర్స్ ద్వారా వెళ్ళిన వ్యాలెట్ ఏదైతుందో అక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. అక్కడ కూడా రిలీజ్ అయినవి కొంత, వెస్టింగ్లో ఉన్నవి కొంత, హోల్డ్లో ఉన్నవి కొంత, ఇవి రెండు క్లియర్ కనిపిస్తున్నాయి. సో దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ ఎర్రర్ ఏదైతే ఉందో అది సరి చేస్తారు కంపల్సరీ. కానీ అవి ఏ డ్రాప్ ద్వారా వచ్చినటువంటి కాయిన్స్ కావు, ఇది దయచేసి అర్థం చేసుకోండి. అండ్ కొంతమంది ఇంకా దాన్ని అర్థం చేసుకునే ఏంటంటే టిఆర్ టోకెన్స్ ద్వారా కాయిన్స్ రిలీజ్ అవ్వబోతున్నాయి, ఆ కాయిన్స్ అవే అని చెప్పేసి అందరు అనుకుంటున్నారు. పొరపాటు వచ్చే బెనిఫిట్స్ వచ్చేసింది అనుకుంటున్నారు, అది రాలేదు.
టిఆర్ టోకెన్స్ బెనిఫిట్ వచ్చేసింది అని అనుకుంటున్నారు, కానీ రాలేదు, పొరపాటు పడకండి.
దానికి కావాల్సిన ప్రొసీజర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి. వెస్టింగ్ ద్వారా ప్రజెంట్ ఏవైతే మనం 4 or 5 years లేదా 1 2 3 4 5 years ద్వారా మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన తారీఫ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ అయిపోవాలి. ఈ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే టిఆర్ టోకెన్ సంబంధించినటువంటి కాయిన్స్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ లాడో గారు చెప్పిన టైం
లాడో గారు మనకు మే నెలలో మనం వెళ్ళినప్పుడు చెప్పిన ఏంటంటే, మనం క్వశ్చన్ అడిగాం అఫీషియల్ గా, కొన్ని క్వశ్చన్స్ అడిగితే దాంట్లో సెకండ్ క్వశ్చనే మనం టిఆర్ టోకెన్ బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే, యాక్చువల్గా 4 months పడుతుంది, కానీ 2 months లో మేము కంప్లీట్ చేయబోతున్నామని చెప్పాడు, ప్రయత్నం చేస్తున్నామని చెప్పాడు.
దుబాయ్కి వెళ్ళినప్పుడు ఎస్ ప్రయత్నిస్తున్నాం, సో అది చెప్పి కూడా 1 month అయిపోయింది.
సో 1 month అయిపోయింది, 1 month అయిపోయింది.
ఎస్
ఇంకొక 1 month మాత్రమే అవకాశం ఉందని మాత్రమే అనుకోవాలి మనము.
ఎస్ ఎస్
కానీ ఇంకొక మోర్ అప్డేట్ ఏంటంటే, దాంట్లో ఒక ముఖ్యమైన పాయింట్ లాడా గారు చెప్పింది, 3 రెఫరల్స్ కంపల్సరీ ఉండాలా అని మనం అడిగినప్పుడు ఎస్ ఎస్ అన్నాడు, ఎస్ ఉండాలి అన్నాడు.
అడిగిన ప్రశ్నకి ఎస్
ఉంటే మంచిది అని చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ అటెండ్ అయిన లీడర్స్ అందరికీ అర్థమైంది ఏంటంటే 3 రెఫరల్స్ కంపల్సరీ చూస్తాడు డిస్ట్రిబ్యూషన్ టైంలో అనేది అర్థమైపోయింది.
దీని మీద అప్డేట్ కూడా మనం అదే రోజు ఇవ్వడం జరిగింది, మనందరికీ
మన జూమ్ మీటింగ్స్ లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే హిందీ వీడియోస్ లో కూడా కొంత వేరే లీడర్స్ కూడా చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది. ఎస్,
సో దాని మీద ఫోకస్ పెట్టండి అందరు కూడా.
సో మినిమం 3 రెఫరెన్స్ ఉండేలాగా చూసుకోండి. ఇది
ప్రస్తుతం ఉన్న 4 years 5 years select చేసుకోవడానికి రోజుకి ఒక్కసారో 2 సార్లు ఆప్షన్ వస్తుంది. కొద్దిగా రెగ్యులర్ గా అందరూ చూస్తుండండి. రాత్రిపూట 10 నుంచి 12 మధ్యలో వస్తుంది.
మ్యాక్సిమం 10 వస్తుంది.
ఇంకా పెట్టని వాళ్ళు ఉంటే
అది వచ్చిన వెంటనే ఏ ఒక్క లీడర్ అయినా కానీ వెంటనే మనకు అప్డేట్ ఇస్తున్నారు, అన్ని గ్రూప్స్ లో ఫార్వర్డ్ చేస్తున్నాము.
గ్రూప్ లో పెడుతున్నాం, గ్రూప్ చూస్తుంటే తెలిసిపోతుంది.
ఎస్,
సో అది పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు నల్గొండ నుంచి వీడియో చేయడం జరిగింది మీ అందరి కోసం. చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్స్ అన్ని.
అప్డేట్స్ కోసం జై మెటాఫోర్స్.
Thank you so much. జై మెటాఫోర్స్.